రానున్న రోజుల్లో telangana ను అభివృద్ధి చేసేటువంటి బాధ్యత, telangana ముందు తీసుకెళ్లేటువంటి బాధ్యత, telangana ఉద్యమకారుల ఆకాంక్షలు, telangana అమరవీరుల ఆకాంక్షలు నెరవేర్చేటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా telangana డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది. దానికి ముందుగా నేను మరి ఇప్పుడు జరిగేటువంటి ఈ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో telangana ప్రజలందరూ కూడా మీ మీ ఇళ్లలో ఉండేటువంటి పట్టభద్రులు, మీ మీ ఇళ్లలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరున్నప్పుడు కూడా వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ యొక్క ఆశీస్సులు భారతీయ జనతా పార్టీకి అందించే విధంగా telangana సమాజం అంతా కూడా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ యొక్క మెదక్లో ఏ సమస్య వచ్చినా రఘునందన్ రావు గారి నాయకత్వంలో, మరి బీబీ పటేల్ గారి నాయకత్వంలో, మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీల నాయక జిల్లా కమిటీల నాయకత్వంలో అంకిత భావంతో పనిచేస్తాము. దానికి తోడుగా ఈ యొక్క ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారిని, అదేవిధంగా మల్కా కొమరయ్య గారిని కూడా ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా రఘునందన్ రావుకి అండగా వీళ్ళిద్దరు కూడా గెలిపిస్తే మరింతగా ఈ యొక్క ప్రాంతానికి సేవ చేస్తామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.